Man of masses NTR Devara వచ్చి నెలలు గడుస్తోంది. కానీ ఇంకా కొత్త సినిమాలతో ఒక విషయంలో పోటీ పడుతూనే ఉంది. విచిత్రం ఏంటంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 థియేటర్స్ లో 1000 కోట్ల వసూళ్లు రాబట్టాడని నిర్మాతలు అనౌన్స్ చేస్తే అదే టైంలో దేవర తాలూకు ఓటీటీ రికార్డ్స్ అనౌన్స్ అయ్యాయి. నిజానికి మెగా బ్యాచ్ కి అల్లు ఆర్మీకి పడట్లేదు కాబట్టే అసలు మెగా హీరోలే కాదు, పుష్ప 2 మీద ఇండస్ట్రీలో మరే హీరోలు కూడా రెస్పాండ్ కావట్లేదు. విచిత్రమైన సైలెన్స్ వినిపిస్తోంది. మెగా హీరోలకి కోపం వస్తుందనే ఇలా మిగతా హీరోలు కూడా పుష్ప 2 మీద రియాక్ట్ కావట్లేదంటున్నారు. దీనికి కారణం పుష్ప 2 వసూళ్ల మీద కూడా కొన్ని డౌట్లు ఉండడమే. ఏదేమైనా పుష్ప 2 వసూళ్ల రికార్డులని మైత్రి మూవీ మేకర్స్ రోజుకు పోస్టర్తో అనౌన్స్ చేస్తుంటే వారానికోసారి దేవర న్యూస్ సీన్లోకి వస్తుంది. థియేటర్స్ లో పుష్ప 2 జోరంటూ అల్లు ఆర్మీ సంబరాలు చేసుకుంటుంటే ఓటీటీలో నెంబర్ 1 దేవరాని తేలడంతో మ్యాన్ ఆఫ్ మాసెస్ సంబరాలు మొదలయ్యాయి. అదేంటో మీరే చూసేయండి.
పుష్ప 2 1000 కోట్ల క్లబ్లో కేవలం 6 రోజుల్లో చేరిందంటే అంతా ఊగిపోతున్నారు. కానీ నిర్మాతలు ఇంతగా రోజుకో పోస్టర్తో పుష్ప 2 వసూళ్లని అనౌన్స్ చేసినా మెగా హీరోల నుంచి సౌండ్ లేదు. మిగతా స్టార్స్ నుంచి అప్రిషియేషన్ లేదు. కారణం మెగా గ్యాప్ వల్ల మెగా హీరోలకు నచ్చదేమోనని మిగతా హీరోలు ఈ విషయంలో రియాక్ట్ కావట్లేదంటున్నారు. ఇలాంటి గుసగుసలు ఎలా ఉన్నా అల్లు ఆర్మీకి man of masses fans counter ఇచ్చేందుకు ఓటీటీ రికార్డులు దొరికాయి. ప్రపంచవ్యాప్తంగా 3 వారాలుగా టాప్ 8లో ఉన్న Devara movie last week India మొత్తంగా టాప్ 3లోకి వచ్చింది. ఈ వారం బిగినింగ్లో వస్తున్న వ్యూస్ పరంగా చూస్తే ఇండియా నెంబర్ 1గా దేవర ఓటీటీని ఏలుతున్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ వచ్చినప్పుడు ఎంత నెగటివ్ ప్రచారం జరిగిందో అంతకు మించి ఓటీటీలో స్ట్రీమింగ్లోకి వచ్చాక వ్యతిరేకత కూడా భారీగా పెరిగింది. అయినా 2 వారాల్లో 8 మిలియన్ అవర్స్ వ్యూయర్షిప్ని సొంతం చేసుకున్న దేవర ఇప్పుడు ఏకంగా ఇండియా నెంబర్ 1గా ఓటీటీని ఏలుతోందని తేలింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా వ్యూయర్షిప్స్ చూస్తే వరల్డ్ వైడ్ టాప్ 3లో నిలిచింది దేవర. ఆల్రెడీ జవాన్, పఠాన్, కల్కితో పాటు తమిళ మూవీలైన వెట్టయాన్, భారతీయుడు 2, గోట్ తాలూకా ఓటీటీ రికార్డులను దేవర బ్రేక్ చేసింది. సలార్ని కూడా వాచ్ అవర్స్ పరంగా దాటేసింది. దీంతో ఓవర్సీస్ థియేటర్స్లో పుష్ప 2 దూసుకెళ్తున్న సంగతి ఎంత నిజమో కానీ ఓటీటీలో మాత్రం పుష్ప 2కి భారీ ఛాలెంజ్ని రెడీ చేస్తోంది దేవర మూవీ. గత 2 వారాలుగా యాక్షన్ మూవీలకు, వెబ్ సిరీస్లకే ఓటీటీలో భారీ స్పందన పెరిగింది. ఇలాంటి టైంలో దేవర్కి ఉన్న ఫలంగా 2 వారాలుగా వ్యూయర్షిప్ భారీగా పెరగడం విచిత్రమే. ఒకవైపు పుష్ప 2 వసూళ్ల అనౌన్స్మెంట్, దీనికి ప్యారలల్గా దేవర ఓటీటీ తాలూకు రికార్డుల అప్డేట్స్ వస్తున్నాయి. సోషల్ మీడియాలో మ్యాన్ ఆఫ్ మాసెస్ని యాక్టివ్గా ఉంచేలా చేస్తున్నాయి.